కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి ఇప్పటికీ హిందూ వ్యతిరేక ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూనే ఉన్నది. ముస్లిం వక్ఫ్ బోర్డుకు అధికారాలు, ముస్లిం పర్సనల్ లా బోర్డు లాంటివి అందులో కొన్ని ప్రధానమైనవి. హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టి హిందువులకు సంకెళ్లు వేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేగాక ముస్లింలకే ఈ దేశంపై మొదటి హక్కు అని సాక్షాత్తు కాంగ్రెస్ ప్రధాని మన్మోహన్ సింగ్ అనడం చూస్తే కాంగ్రెస్ ఓట్ల కోసం ముస్లింలను ఎంతలా ప్రోత్సహిస్తుందో అర్థమవుతుంది. అలాగే హిందువుల ఆరాధ్య దైవమైన రాముడి జన్మస్థలం గురించి కోర్టులో సమర్పించిన అఫిడవిట్లో రామాయణం ఒక కల్పిత గాథ అని, నిజంగా జరిగింది కాదని కాంగ్రెస్ పేర్కొన్నది. రామసేతువు విషయంలో కూడా కాంగ్రెస్ ఇలాగే ప్రవర్తించింది. 1990లో కాశ్మీరులో హిందూ పండిట్ల పైన జరిగిన నరమేధంపై కూడా కాంగ్రెస్ ఏనాడు స్పందించిన పాపాన పోలేదు సరికదా, కాశ్మీర్ను భారతదేశమే ఆక్రమించింది అని ప్రకటించింది. దేశంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు బాంబు పేలుళ్లకు పాల్పడితే ఉగ్రవాదానికి మతం లేదంటూ వ్యాఖ్యానించింది. అలాగే అఫ్జల్ గురు ఉరిశిక్ష పట్ల జేఎన్యూలో చేసిన అఫ్జల్ అనుకూల భారత వ్యతిరేక వ్యాఖ్యలను స్వయంగా రాహుల్ గాంధీ వెళ్లి సమర్థించడం కూడా జరిగింది. హిందూ ఉగ్రవాదం అంటూ కొత్త రాగమెత్తుకుని ఎలాంటి ఛార్జిషీట్ దాఖలు చేయకుండానే సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్ను 8 ఏళ్ల పాటు జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసింది కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం.